హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. అందరికీ చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి, మనకి తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి ఒక 10 డేస్ అయితే ఉంటుందనేసి. సో మా హస్బెండ్ అయితే ఈ నెల 3వ తారీఖున వైకుంఠ ద్వార దర్శనానికి టికెట్స్ దొరికాయని చెప్పి వెళ్ళారనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందంటండి. ఎందుకంటే మనకి అన్ని గంటల సేపు క్యూ లైన్లో ఉండిన తర్వాత జస్ట్ ఒక 2-3 సెకండ్లు అలా స్వామివారిని దర్శించుకుని వెళ్ళిపోతూ ఉంటాం కదా. బట్ అలాంటిది అలా టైం చూడండి ఎంత బాగుందో అసలు నిజంగా. రోజు కరెక్ట్గా వాళ్ళు దర్శనం దగ్గర స్వామివారి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఈవినింగ్ షిఫ్ట్ మారే వాళ్ళు చేంజ్ అవ్వడం వల్ల ఏంటంటే ఒక 2-3 నిమిషాలైనా ఒక 5 నిమిషాలైనా స్వామివారిని కళ్ళారా చూడగలిగారంట. అయ్యో నాకు ఆ భాగ్యం రాలేదే అనిపిస్తుంది. సో అది ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళారనమాట. సో స్వామివారి దర్శనానికి ఫ్యామిలీతో వెళ్ళలేదు. బట్ ఈ వీడియోస్ అన్నీ తీశారు చాలా నీట్గా, ఎందుకంటే వైకుంఠ ద్వార దర్శనం కదా, గుడి బయట మనకి చాలా బాగా డెకరేట్ చేశారండి. కళ్ళారా చూడలేకపోయినా అట్లీస్ట్ వీడియోలైనా చూద్దామనేసి అలాగే మీకు కూడా షేర్ చేద్దామని వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అక్కడి వరకు వెళ్ళి ఆ వైకుంఠ ద్వార దర్శనం చేసుకోలేని వాళ్ళకి కానీ, నాలాగా దర్శనానికి వెళ్ళలేకపోయిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా వైకుంఠ ద్వార దర్శనం అలాగే వైకుంఠ ఏకాదశి పర్వదినం కోసం అక్కడ తిరుమల గుడి ఎంత బాగా డెకరేట్ చేశారు అనేది నాకులాగే మీరు కూడా తెలుసుకుంటారని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా బాగుందండి అసలు. ఆ స్వామివారి మనం దర్శనం చేసుకుని బయటకు వచ్చే వేలో అష్టలక్ష్ముల్ని ఏర్పాటు చేశారంట. అలాగే ఇక్కడ చూసారా స్వామివారిని ఆదిశేషు పాన్పుపై శ్రీవారు శ్రీదేవి భూదేవి సమేతంగా ఇదంతా కూడా లైటింగ్ తోటి చాలా బాగుందండి తిరుమల మొత్తము. అండ్ కొండపైన కూడా చాలా మంది జనం అయితే ఉన్నారు. తెలిసిందే కదా మనకి వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి వైకుంఠ ఏకాదశి నుంచి ఒక 10 రోజులు ఆ దర్శనానికి టోకెన్స్ ఇస్తూ ఉంటారు. సో లక్కీ డిప్లో ఇస్తారో ఎట్లా ఇస్తారో తెలియదు కానీ అంటే రిలీజ్ చేస్తారు అనుకుంటా. సో ఆ విధంగా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ట్రై చేస్తే వచ్చినాయి అని చెప్పేసి ఈ నెల 3వ తారీఖుకి దొరికినాయి అంట. సో అలా వెళ్ళారు. చూసారా బయట మొత్తం కూడా పూలతోటి, రకరకాల పూలతోటండి. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు అప్పుడు గరుడ సేవ జరుగుతుంది అనమాట. బ్రహ్మోత్సవాల టైంలో వెళ్ళాము లాస్ట్ ఇయర్ మొన్న అక్టోబర్ సెప్టెంబర్లో. అప్పుడైతే రకరకాల పూలతో డెకరేషన్ చాలా బాగుంది అసలు. రెండు కళ్ళు సరిపోవు అసలు. పగలు ఒకలా కనిపిస్తుంది, రాత్రుళ్ళు మనకి లైటింగ్లో ఇంకా అందంగా బాగా కనిపిస్తుంది కదా. రకరకాల పూలతో అలంకరణ చాలా బాగుంది అసలు. వీడియోలో చూస్తుంటేనే అంత బాగా అనిపించింది. డైరెక్ట్గా రియల్గా కళ్ళారా చూసిన వాళ్ళకి ఇంకెంత బాగుంటుందో కదా. అండ్ తర్వాత ఏంటంటే ఇలాగా రకరకాల పళ్ళు, ఈ మొక్కజొన్న పొత్తులు, అలాగే ఏంటవి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. చాలా బాగుంది కదా. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మనకి తిరుమలలో ఎలా అలంకరణ చేస్తారనేది నేను ఇప్పుడే తెలుసుకున్నానండి. సో నాతో పాటు ఈ వీడియో ద్వారా మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. Thank you for watching. Bye bye.